ఈ దినములలో చాలా మంది ప్రభువుని అడుగుతూ ఉంటారు. వారి సమస్యలను బట్టి, వారి కుటుంబాన్ని బట్టి, వారి యొక్క ఆత్మీయతను బట్టి వారు అడిగినప్పుడు, ప్రభువునికి ప్రార్థించినప్పుడు, ప్రభువుని అడిగినప్పుడు ప్రభు వారి జీవితాలలో ఘనకార్యములు జరిగిస్తాడు. వారు ఊహించింది కొంచెమైతే ఊహకు మించినది ప్రభు దయచేయగలిగిన వాడు. అయితే బైబిల్ గ్రంథంలో ఒక మాట మీకు తెలియపరుస్తాను. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 20వ వచనము, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. దేని గురించి అయినను అడిగినప్పుడు మనము నిరాశ పడిపో, ప్రభు ఇచ్చేంత వరకు మనం అడుగుతూనే ఉండాలి. అది ఒక వస్తువు కావచ్చు, ఒక వ్యాపారం కావచ్చు, ఒక ఉద్యోగం కావచ్చు, పరీక్షల్లో జయము కావచ్చు, లేక గర్భఫలము లేక అనేక దినములుగా నీవు చింతిస్తూ ఉండవచ్చు. మరి నీ సమస్య ఏదైనా సరే నువ్వు ప్రభువును అడిగి ఊహించుకోవాలి. ఏమంటో తెలిసిన, ప్రభు నాకు మంచి గవర్నమెంట్ ఉద్యోగాన్ని ఇవ్వబోతున్నాడు, నేను నా కాలేజీలో, నా స్కూల్లో నేను ఫస్ట్ క్లాస్లో నిలబడబోతున్నాను, ప్రభు నా జీవితంలో నేను అడిగిన ఒక కుమారుని అయితే నా ప్రభు నాకు 7 కుమారులు ఇవ్వబోతున్నాడు అని మనము ఎప్పుడైతే ఊహించుకుంటామో, వాక్యం అంటుంది, మనం అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే మనలో అత్యధికముగా శక్తిగల దేవుడు చేస్తాడు. మనలో కార్యసాధకముగా దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడతాయి. అందుకే మనం ఎప్పుడైనా అడిగినప్పుడు ఏ మాత్రం కూడా చంచల మనసుతో కాక హృదయపూర్వకముగా అడిగినప్పుడు దేవుని ద్వారా మనము మేలు పొందుతామండి. నీవైతే ఇప్పటికే ప్రభువుని అడిగి ఉన్నావు, నీ కుటుంబ క్షేమము నిమిత్తమై, నీ ఆత్మీయ జీవితము నిమిత్తమై, నీ నిమిత్తమై నువ్వు అడిగి ఉన్నావు. నీవు అడిగిన దానికంటే, నీవు ఊహించిన దానికంటే ఊహ మించినది నీలో కార్యసాధకముగా ప్రభు జరిగించినటువంటి ఒక అద్భుత కార్యమును ఈ రోజున నా ప్రభు నీ జీవితంలో జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మేము అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా మీరు మా ఎడల చేస్తానని మీరు మాకు ప్రామిస్ చేసి ఉన్నారు ప్రభా. నీ బిడ్డల జీవితంలో గొప్ప ఆనందము కలిగిన వారై, ఆనంద భరితులుగా అనేకులు ఎదుట సంతోషించు వారిగా నా తండ్రి ఈ మాటలు బిడ్డల జీవితంలో కార్యసిద్ధి కలుగునట్లుగా మీరు ఆజ్ఞాపించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.